సార్ ఒక్క
ఈరోజు ముఖ్యంగా రాపూరు మండలంలో వెలిసినటువంటి శ్రీ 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 పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఇక్కడికి రావడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారితోటి, అలాగే పెద్దలు మాజీ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు ధనుంజయ రెడ్డి గారు, ఇతర పెద్దలు, మా సోమశిల ప్రాజెక్ట్ అధ్యక్షులు శ్రీ కేశవ్ చౌదరి గారు, అశోక్, అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. ఈరోజు స్వామివారి అమ్మవారి దర్శనానంతరం దాచూరులో మరొక విశిష్టమైన కార్యక్రమం ఉంది. దాతలు నిర్మాణం చేసినటువంటి అక్కడ కళ్యాణ మండపం ఒకటి దాచూరులో కొత్తగా నిర్మాణం చేసి ఇవాళ కళ్యాణం చేస్తున్నారు. ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొని అక్కడ వారందరినీ కూడా కలిసి వెళ్ళాలని ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాం. ఒక విషయం, ఇవాళ ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మికంగా అన్ని విధాల అభివృద్ధి చెందుతూ ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రమంతా కూడా పండుగ వాతావరణంలో ప్రజలు ఉండాలి, రైతాంగమంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆధ్యాత్మికతతో ప్రతి ఆలయం మరి ఓంకార నాదానంతోనే ఆ కార్యక్రమాలు ప్రారంభమై మరి ఆ రోజు ముగిసే వరకు కూడా ఓంకారనాదంతో ఆయా ఆలయాల యొక్క మంత్రోచ్చారణతో వచ్చే భక్తులకి స్వామివారి అమ్మవార్ల యొక్క ఆశీస్సులు అందించడమే లక్ష్యంగా ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకనే ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తూ ఉంటారు. ఈ యొక్క ఆధ్యాత్మిక పురాతన ఆలయాలన్నింటినీ ప్రక్షాళన చేసి గతంలో లాగా నిర్లక్ష్యం ఏ పరిస్థితుల్లో ఉండకూడదు. అధికారులు కూడా దీనిలో ఆగమ పండితుల యొక్క ఆలోచన మేరకే పూజాది కార్యక్రమాలని, ఉత్సవాలని, స్వామివారి కైంకర్యాలను చేయాలే తప్ప అధికారులు స్వయం నిర్ణయం చేయడానికి వీలు కాదని చెప్పి ఆగమ పండితుల యొక్క నేపథ్యంలో ఆలయాలు నిర్ ముందుకు సాగాలి, ఆలయాల్లో పూజాది కార్యక్రమాలు జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం మేరకే ప్రతి ఆలయంలో కూడా ఇవాళ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తూ వస్తున్నారు. రాబోయేటువంటి మే మాసంలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ యొక్క ప్రాంతంలో. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానిక శాసనసభ్యులు, అలాగే పూర్వపు సభ్యులు అందరితోటి కూడా సంప్రదించి ఆలయ ప్రాంతాన్నంతా కూడా అభివృద్ధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పనులు మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి సమీక్షించుకొని శాసనసభ్యునితోటి కలిసి అందరం కూడా తిరుమలకి వెళ్ళి తిరుమల అధికారులను ఇక్కడికి తీసుకొచ్చి రేపటి కార్యక్రమం లోపల, అంటే బ్రహ్మోత్సవాల లోపల పూర్తిగా చేసి వా అక్కడ నిర్మాణం చేసిన భక్తుల కోసం నిర్మాణం చేసిన గదులు కూడా ఆలయ పరిధిలోకి తీసుకొచ్చి భక్తులకు మరింత వెసులుగా వెసులుబాటు కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.